నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. లిక్కర్ స్కామ్కు సంబంధించి రాజ్ కసిరెడ్డి సుప్రీంకోర్టులో నిరాశ కలిగింది. ఇక తర్వాత ఆయన ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయో, మరి ముఖ్యంగా చూసుకుంటే వల్లభనేని వంశీ ఇప్పటికే జైల్లో ఉంది, మనం చూస్తున్నాము. మరో కేసు ఆయన మీద కేసుల మీద కేసులు నమోదవుతూనే ఉన్నాయి. మరో జైలుకి ఆయన తరలిస్తున్నట్టు మనకైతే ఇప్పుడు సమాచారం వచ్చింది. ఈ రెండింటి మీద తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, రాజ్ కసిరెడ్డి ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆయనకి నిరాశ కలిగింది. సో తర్వాత ఇప్పుడు వల్లభనేని వంశీకి కేసుల మీద కేసులు నమోదవుతున్నాయి. సో ఆయనకి ఇప్పుడు బెయిల్ వచ్చే అవకాశం కూడా ఇప్పట్లో లేదన్నట్టు మనకైతే వచ్చే సమాచారం. తర్వాత ఇక ఈ రెండింటి మీద పరిణామాలు ఎలా ఉండబోతున్నాయంటే ఏం చెప్తారు మేడం?
వల్లభనేని వంశీ ఆల్రెడీ విజయవాడ జైల్లో ఉన్నారు. ఆయన జైలు శిక్ష అనుభవిస్తున్నారు. ఇంకోవైపు వేరే కేసులో బెయిల్ వచ్చినా కూడా అతను బయటికి రాని పరిస్థితి. మళ్ళీ ఈ రోజున కొత్తగా ఏంటంటే ఎక్కడైతే నకిలీ ఇళ్ల పట్టాలు ఉన్నాయో వాటి గురించి మరి హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్కి తరలించడం కోసం విజయవాడ హాస్పిటల్లో వైద్య పరీక్షలు చేయిస్తున్నారు. మరి ఇతను ఒకప్పుడు ఏ విధంగా విర్రవీగాడు, ఏ విధంగా మాట్లాడాడు, ఎన్ని విధాలుగా వీళ్ళ పరిపాలన అంతా కూడా జరిగిందంటే కేవలం వీళ్ళ యొక్క బూతుల రాజకీయం, అంటే వీడు కొవ్వెక్కి కొట్టుకుంటున్నాడురా అన్నట్లు ప్రవర్తించారు. ప్రజలందరూ ఈ రోజున అదే మాట మాట్లాడుతున్నారు. ఎందుకంటే వీళ్ళ దురుసుతనం, వీళ్ళ అసభ్య పదజాలం ఏదైతే ఉందో, వీళ్ళ నోటి దురుసు, ప్రతి ఒక్కటి ఎన్ని విధాలుగా చూసినా వీళ్ళు రౌడీలా లేకపోతే ప్రజాప్రతినిధులా అన్నట్లు వీళ్ళ ఏదైతే బిహేవియర్ ఆ రోజు ఉంది.
అవును.
మరి ప్రజలు ఈ రోజున వాళ్ళకి ఏం చేశారంటే 11కు పరిమితం చేసి పక్కన కూర్చోబెట్టినా కూడా వాళ్ళు ఏ విధంగా మీడియా ముందుకొచ్చి మాట్లాడిన వైనం. ఈ రోజుకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వస్తే చాలు పోలీసులను ఏ విధంగా మరి బెదిరింపులకి పాల్పడుతున్నారు. మరి దీని మీద కూడా కేసు ఫైల్ చేయాలని చెప్పేసి మరి ఈ రోజున ప్రజల్లో నుంచి వస్తున్న వాయిస్. ఎందుకంటే పదే పదే మరి శాంతి భద్రతలను కాపాడే పోలీసులను ఎక్కడున్నా కూడా తీసుకొస్తాం అంటే భయపెడుతున్నారా, భయభ్రాంతులు గురి చేస్తున్నారా? దీని మీద కూడా మరి కేసు పెట్టాలి జగన్మోహన్ రెడ్డి మీద అనేది ఈ రోజున ఆలోచన. మరి ఎందుకంటే వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకి ఏదైతే అక్కడ ఆధారాలు ఉన్నాయో, వాళ్ళ మీద ఆరోపణలు ఉన్నాయో వాటి ప్రకారం వాళ్ళ డ్యూటీ వాళ్ళు కానిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి ప్రాబ్లం? మరి మీ మీద కూడా ఏదైనా ఆరోపణలు అంటే మిమ్మల్ని కూడా మరి ఈ రోజు కూడా మీరు 10th class పరీక్ష పేపర్లు కొట్టేసిన దగ్గర నుంచి ఈ రోజున కోడికత్తి దాకా మరి సీన్కి ఏ రోజైనా వెళ్ళి మీరు మరి హాజరయ్యారా అక్కడ? మరి ఈ రోజున చూస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే 2 సార్లు ఆయన సీఎం అయిన తర్వాత కూడా వెళ్ళి కోర్టులో హాజరైన పరిస్థితి. మరి మీరు కూడా ఒకప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి అంతకుముందు ఎమ్మెల్యేగా ఎంపీగా కూడా ఉన్నారు. మరి ఇన్ని విధాలుగా మీరు పరిపాలనలో ప్రజల గురించి తెలిసినప్పుడు మరి ఏ విధంగా మీరు ఇట్లా మాట్లాడతారు అంటే ఖచ్చితంగా పోలీసులను ఏ విధంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే నేను వస్తాను మళ్ళీ మీ అంతు చూస్తాను అంటే 5 సంవత్సరాలు ఉండి వెళ్ళే వాళ్ళ కోసం వాళ్ళ జీవితాంతం వాళ్ళు కష్టపడి సంపాదించుకునే ఉద్యోగాన్ని ఏ విధంగా వదులుకుంటారు? ఖచ్చితంగా భయపడతారు. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మీటింగ్ పెట్టి ఈ మాటల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అనేది ఈ రోజున ప్రజల నుంచి వస్తున్న డిమాండ్. అయితే ఇక్కడ చూసుకుంటే ఎవరైతే రాజ్ కసిరెడ్డి వీళ్ళు చేసిన దారుణం ఇంకోటి లేదు, మనుషులను చంపేశారు మద్యం పేరుతో.
ఆ డబ్బులతోటి వీళ్ళ పార్టీ నడిపించుకున్నారు, వీళ్ళు జేబులు నింపుకున్నారు. ఇంకా వీళ్ళ జేబులు నింపుకోవటమే కాదు, బిజినెస్లు భయంకరాతి భయంకరంగా వీళ్ళు బిజినెస్లు పెట్టుకోవటం, మరి అదేవిధంగా సినిమాలు తీయటం. జగన్మోహన్ రెడ్డి గారికి కంటైనర్లు కంటైనర్లు ఎక్కడ చూస్తే ఒక సూట్ కేసో ఒక బ్యాగో ఏమి కాదు, డైరెక్ట్గా కంటైనర్లతోనే డబ్బులు తరలించారు. మరి ఈ విధంగా బంగారం మీద పెట్టుబడి పెట్టారు. మరి అదేవిధంగా వీళ్ళు 5 స్టార్ హోటల్స్ కొన్నారు, మరి ఇళ్ళు కొన్నారు, పెద్ద పెద్ద ప్యాలెస్లు కొన్నారు. మరి ఈ రోజున ఇవన్నీ చూసుకుంటే కోర్టు ఒకటే చెప్పింది, ఎవరైతే ఉపేంద్ర రెడ్డి అని చెప్పేసి రాజకసిరెడ్డి తండ్రి ఉన్నాడో అతను ఒక పిటిషన్ వేయటం కొడుకు బెయిల్ కోసం, మరి దాన్ని కూడా సుప్రీంకోర్టు కొట్టివేస్తూ ఇది కరెక్ట్ కాదు, ఆల్రెడీ వాళ్ళు పూర్తి విచారణ చివరి దశకు వచ్చింది కాబట్టి ఇట్లాంటి టైంలో వాళ్ళకి బెయిల్ ఇవ్వటం కుదరదు, మరి ఇట్లాంటి వ్యక్తుల్ని అరెస్ట్ చేయటం తప్పు కాదు అనే మాట కూడా ఇక్కడ సుప్రీంకోర్టు వాడినట్టు తెలుస్తుంది. మరి ఏ విధంగా వీళ్ళు ఏమాత్రం సిగ్గు లేకుండా, ఏమాత్రం బిడియం లేకుండా, భయం లేకుండా ఇంకా నిన్న జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి? ఇంత నీచంగా ఉంటారా అంటే ఏ విధంగా మేము తప్పు చేస్తాము, తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, అదేవిధంగా బొంకుతాం, బయటకు వచ్చేసి మేము తప్పు చేయలేదు, ఎక్కడ తప్పు ఉందో చూపించండి ఏంటి అని అంటే నువ్వు తప్పు చేయకుండా అయిపోదు కదా, ఎప్పుడో అప్పుడు అదైతే బయటపడిద్ది కదా. ఈ రోజున నీ సొంత చెల్లెలే బయటకు వచ్చి చెప్తుంది, నేను ప్రెస్ మీట్ పెట్టింది ఆవిడ కూడా కొన్ని వ్యాఖ్యలు చేసింది, అన్నయ్యకు సిగ్గులేదు, మా అన్నయ్య ఇలానే మాట్లాడతాడు, నన్నే ఈ విధంగా మాట్లాడిన వ్యక్తి మరి సొంత చెల్లెల మీదే పోస్ట్ పెట్టించాడు కదా. ఈ రోజు నా సజ్జల భార్గవరెడ్డికి కూడా మరి సుప్రీంకోర్టు గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అంటే మీకు కనీసం మీరేం పోస్టులు పెడుతున్నారో మాకు తెలియదు అనుకుంటున్నారా, మేము అర్థం చేసుకోలేదని సాక్షాత్తు సుప్రీంకోర్టే మాట్లాడిందంటే వీళ్ళు ఏ విధంగా ప్రవర్తించారు ఆ రోజున మనం చూడొచ్చు. మరి అదేవిధంగా చూసుకుంటే ఈ రోజున ఈ ఎవరైతే వల్లభనేని వంశీ కానివ్వండి, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి, మరి వీళ్ళు చేసింది ఏమైనా తక్కువైన పనులా? మరి ఈ వల్లభనేని వంశీ ఏ విధంగా గతంలో మాట్లాడాడు? మరి ఈ రోజున నకిలీ ఇళ్ల పట్టాలు ప్రలోభాలకు గురి చేసి వాళ్ళకి ఏదో ఇచ్చేస్తే నాకు ఓట్లేస్తారనుకున్నాడు. మరి ఈ రోజున చూస్తే ఏం జరిగింది? బూమరాంగ్ అయింది కదా. మరి నువ్వు జైలు పాలయ్యావు కదా, విచారణ హాజరవ్వాలి, చెప్పాలి. వీళ్ళు చెప్పేది ఏముంటుంది? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. తురకా కిషోర్ ఇతనంత దుర్మార్గమైన మనిషి ఇంకొకడు ఉండడు. అసలు అచ్చోసిన ఆంబోతులాగా రోడ్డు మీద పడి ఆ రోజును చూస్తే మరి కారులో వెళుతున్న బోండా ఉమా గారిని, మరి అదేవిధంగా ఎవరైతే మన ఉమా గారిని, దేవినేని ఉమా గారిని, వీళ్ళందరినీ కూడా ఏ విధంగా టార్చర్ పెట్టారు, ఏ విధంగా బూతులు తిట్టారు, ఏ విధంగా కనిపిస్తే చాలు చంపేస్తామని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చారు. మరి ఈయన మీద ఏం చేయాలి, ఈయన్ని ఏ విధంగా శిక్షించాలి, ఎన్ని రకాలు. మరి అతన్ని కూడా ఈ రోజున అతనికి కూడా ముందస్తు బెయిల్ ఏమి ఇవ్వడానికి వీల్లేదు, ఆల్రెడీ అతను రిమాండ్లో ఉన్నాడు. మరి అదేవిధంగా అతన్ని కూడా కస్టడీకి తీసుకుంటున్నారు పోలీసులు. మరి ఈ విధంగా చూసుకుంటే వీళ్ళంతా కూడా ఒక రాక్షస మూకలాగా, వీళ్ళు చేసిన రాక్షసమైన పనులు, వీళ్ళ రాక్షసత్వానికి వీళ్ళ పనులు ఒక ప్రతీక, మేము రాక్షసులు అని చెప్పుకుంటున్నట్లుగానే ఉంది. వీళ్ళ ప్రజల్ని వీళ్ళు రక్షించే వాళ్ళు కాదు, భక్షించే వాళ్ళు అన్నట్లుగానే ఉన్నారు.
రాక్షసులు ఏం చేస్తారు? నరమాంసం తింటారు. మరి వీళ్ళు కూడా అట్లానే చేశారు, వాళ్ళని హింసించేశారు.
వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా రాదు, ఎందుకంటే కోర్టులు ఆల్రెడీ చెప్తున్నాయి మీరు తప్పు చేశారు. ఇప్పుడు నకిలీ ఇళ్ల పట్టాలు ఇతను ఇచ్చి ఏం చేశాడు? మరి ఎవరైతే గౌరవనీయ ముఖ్యమంత్రి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, మరి అదేవిధంగా చూస్తుంటే విద్యాశాఖ IT minister ఎవరైతే ఉన్నారో nara lokesh గారి గురించి మరి ఎంత నీచాతి నీచమైన పదాలను ఉపయోగించాడు, ఎన్ని విధాలుగా దూషించాడు. మరి ఇలాంటి వ్యక్తి ఈ రోజున చూస్తే నకిలీ ఇళ్ల పట్టాల కేసులో అతనేమో విచారణలో, మరి ఎవరినైతే దూషించి ఎన్ని విధాలుగా మాట్లాడాడో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన nara lokesh గారు మరి ఈ రోజున 20 సంవత్సరాల నుంచి ఇళ్ల పట్టాలు లేకుండా కట్టినింట్లో కూడా ఎప్పుడు బయటికి వెళ్ళిపోతామో తెలియని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చేసి భోజనం పెట్టి పట్టు వస్త్రాలతో ఏ విధంగా సత్కరించి వాళ్ళ నుంచి వాళ్ళ అభినందనలు ఆశీస్సులు అన్నీ అందుకున్న ఈయనెక్కడ? అంటే ఒక గౌరవప్రదంగా ఉండే నాయకుడు ఎలా ఉంటాడు, ప్రజల మనస్సులను ఎలా గెలుచుకుంటాడు అంటే ఈ నిలువెత్తు సాక్ష్యం nara lokesh గారు తాత తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నాడు. ఖచ్చితంగా ప్రజాభినందన, అభిమానం, వాళ్ళ ఆశీస్సులు అన్నీ పొందుతున్నాడు. ఇదే నిదర్శనం. ఎప్పటికైనా సరే తప్పు చేసిన వాడు శిక్షింపబడతాడు అన్నదానికి ఈ రోజున తురకా కిషోర్, రాజ్ కసిరెడ్డి, వల్లభనేని వంశీ, కొడాలి నాని, మరి చూస్తున్నాం సజ్జల భార్గవరెడ్డి, శ్రీధర్ రెడ్డి, ఎంతమంది ఈ విధంగా తయారు చేసి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ కూడా ఏమాత్రం నిస్సిగ్గుగా నిన్న బయటకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి ప్రగల్భాలు పలుకుతున్న మహానుభావుడు.
లిక్కర్ స్కామ్కి సంబంధించి ఎవరైతే జైల్లో ఉన్నారో వాళ్ళ కొడుకులకి పెళ్ళిళ్ళు కావాల్సింది ఉంది, టైం ఉంది, ఇప్పుడు పెళ్ళిళ్ళు కావట్లేదు అన్న వ్యాఖ్యల్ని ఎలా చూడాలి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యల్ని?
గతంలో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోలేదా? ఎవరికి పిల్లలు లేరా? మరి ఇప్పుడు ఈ రోజున బోలెడంతమంది మీరు ఎన్నో విధాలుగా హింసించారు. అసలు గుంటూరు శంకర విలాస రంగనాయకమ్మ ఆవిడేం చేసింది పెద్ద ఆవిడ? మీరు ఆ హోటల్ని కొట్టేయడం కోసం ఆవిడ ఏదో ఒక పోస్ట్ షేర్ చేసిందని ఆవిడ ఫ్యామిలీ నుంచి ఆమెను దూరం చేసి ఎన్ని విధాలుగా ఇబ్బంది గురి చేశారు. ఆమెకు లేదా ఫ్యామిలీ? ఆ రోజున గుర్తుకు రాలేదా? అప్పుడు లేదా? మరి అదేవిధంగా కొల్లు రవీంద్ర గారిని, వాళ్ళకి ఫ్యామిలీలు లేవా? మరి అచ్చెన్నాయుడు గారికి పైల్స్ ఆపరేషన్ జరిగినా కూడా రక్తస్రావం అవుతుంటే ఏ విధంగా ఇబ్బంది గురి చేశారు? మరి వాళ్ళకి లేరా పిల్లలు? మరి అదేవిధంగా దేవినేని ఉమా గారిని ఇబ్బంది పెట్టలేదా? మరి నారా చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు తీసుకెళ్ళి మీరు మరి వాళ్ళ కొడుకుని మరి ఆ రోజున ఏమని తిట్టించారు మీరు పోలీసుల చేత ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి అని. మరి అంతే, ఎవరైనా అదే చెప్తారు. కానీ న్యాయస్థానం నీకొకలాగా నాకొకలాగా ఉండదు. మీరు ఒకప్పుడు ఏ విధంగా విర్రవీగారు, అప్పుడు గుర్తురాని ఇప్పుడు గుర్తొస్తున్నాయా? ఎన్ని విధాలుగా మాట్లాడారు? అసలు ఆ రోజు న్యాయబద్ధంగా వెళ్ళారా? చట్టబద్ధంగా వెళ్ళారా? న్యాయస్థానాల్లో కూడా మీరు అబద్ధాలు ఆడిచ్చి ఏ విధంగా మోసపూరితంగా రాజకీయాలు చేసి ఏ విధంగా కుట్రలు కుతంత్రాలతోటి నిర్దాక్షిణంగా నిర్దోషుల మీద దోషి అనే ముద్ర వేసి మీరు ఏ విధంగా చెలగాటాలాడారు?
ప్రాణాలతో, వాళ్ళ జీవితాలతో, వాళ్ళ కుటుంబ వ్యవస్థ మీద దెబ్బతీశారు. ఇంత ఆర్థిక నేరగాళ్లే కాదు, వీళ్ళు ఉగ్రవాదులు. ఆర్థిక ఉగ్రవాదులు అన్నా కూడా తక్కువే. వాళ్ళు ఏదో ఒకసారి కాల్చి చంపేస్తున్నారు, వీళ్ళు అట్లా కాదు, దినం దినం చంపేస్తున్నారు మనుషుల్ని. ఇట్లాంటి వ్యక్తులు నిజంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పెళ్లి కావాల్సిన పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్లి చూపులు చూస్తున్నామంటే ఏంటది అంటే ఏదో ఒకటి మాట్లాడాలి. ఏదైనా చూసి చదవటం రాదు, ఇంకా సామెతలు చెప్పబోయాడు అది ఫెయిల్ అయిపోయింది, ఇంకేదో చేయబోయాడు అది ఫెయిల్ అయిపోయింది, ఏదో ఒకటి మాట్లాడాలి. ఎవరైతే ఇప్పుడు ఈ రోజున తప్పులు చేసి లోపల ఉన్నారో వాళ్ళందరికి కూడా, అంటే బయట మిగతా వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఒక బలాన్ని చేకూర్చాలి. నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, నా వాయిస్ నేను ఇస్తున్నాను, ఏ విధంగానైనా నేను పోరాడుతున్నాను అని చెప్పేసి వాళ్ళని ప్రలోభాలకు గురి చేయటం, వాళ్ళకి మళ్ళీ తప్పులు చేయండి, 16 నెలలు జైలుకి వెళ్ళండి, అరెస్టులకు కూడా భయపడబాహండి అని చెప్పేసి వాళ్ళని ఇంకా క్రూరత్వంగా తయారు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ మాత్రం పెట్టాడు. అందుకే పెట్టాడు, వాళ్ళని రెచ్చగొట్టడం కోసం. ఇంకా క్రూరంగా ఉండండి, ఇంకా జైలుకి వెళ్ళటానికి రెడీగా ఉండండి, ఎక్కడ తగ్గొద్దు అని చెప్పడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టాడు. ఇట్లాంటి వ్యక్తి ఒకప్పుడు సీఎంగా ఉన్నాడు అంటే ఏం జరిగి ఉండిద్ది రాష్ట్రంలో అనేది ఈ రోజున ప్రజలందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళందరికంటే ముందు వాళ్ళే ఆలోచిస్తున్నారు కాబట్టి వీళ్ళకి రాజ్యాధికారం ఇవ్వకూడదు అని చెప్పేసి ఈ రోజున వీళ్ళని ఓడించి మేం గెలవాలి అనుకున్నారు ప్రజలు. ఈ రోజున ప్రజలు గెలుపు, ఇది ప్రజల గెలుపు అది. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు వ్యవస్థలో ఉండకూడదు. ఇట్లాంటి వాళ్ళని కోర్టు కూడా పదే పదే మొట్టికాయలు వేసి మీకు బెయిల్ ఇవ్వటం కుదరదు అంటున్నా కూడా ఇంకా బెయిల్కి అప్లై చేయటం, ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు ఒత్తాసు పలకటం. మరి అదేవిధంగా విజయసాయిరెడ్డి గురించి ఏ విధంగా మాట్లాడాడు,
మిథున్ రెడ్డి కూడా సంబంధం లేదు లిక్కర్ స్కామ్కి సంబంధించి, సంబంధమే లేదంట.
ఎక్కడా సంతకాలు లేవంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి సంతకాలు లేకుండా మీరు జాగ్రత్త పడ్డారు. జాగ్రత్త పడి ఇక్కడ ప్రభుత్వమే మద్యం తయారు చేసి అమ్మిందంటే అది కూడా ఒక నేరమే. మరి ఎక్కడా కూడా వీళ్ళు సంతకాలు చేయకుండా తప్పించుకోవటం కోసమే వీళ్ళు పగడ్బందీగా లిక్కర్ బిజినెస్ చేశారు, అమానుషంగా ప్రజల ప్రాణాలు తీశారు అనేది నిజం. మరి ఇంకెక్కడి నుంచి వస్తాయి సంతకాలు? ఈయన పదే పదే సంతకాలు లేవు కాబట్టి పదే పదే అడుగుతున్నాడు, సంతకాలు ఉంటే అడిగేవాడు కాదు. అయినా సరే ఈ రోజున ముందు ఎవరైతే రాజకసిరెడ్డి లాంటి వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఆ స్టేషన్లో పోలీసుల ముందు చెప్పి అప్పుడు ఏదైతే ఎవరెవరు విచారించాలన్న దానికి మళ్ళీ ఇతను ఇంకోటి అన్నాడు, బాలాజీ గోవిందప్పకి ఏం సంబంధం అని. ఏం సంబంధం అంటే ఆయనే చెప్పాడు అన్ని పోసగొట్టించినట్టు మొత్తం అదంతా కూడా ఎక్కడైతే హోమ్ మినిస్టర్ గారికి, అదేవిధంగా కేంద్ర హోంమంత్రి గారికి, మరి అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారి చేతుల్లో పడింది. వాళ్ళు కూడా ఆశ్చర్యం, మామూలు ఆశ్చర్యం కాదు, భయంకరంగా వాళ్ళు అవాక్కయ్యి ఇంత భయంకరంగా వీళ్ళు దోపిడీ చేశారా, కాబట్టి మేము ఎక్కడా కూడా అడ్డురాము, మీరు వాళ్ళ మీద పూర్తిగా వాళ్ళది ఏదైతే విచారణ కానివ్వండి, వాళ్ళ శిక్ష కానివ్వండి, మీరు తీసేసుకొని వాళ్ళని శిక్షించండి అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరూ ఇట్లాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వ్యవస్థకి దూరంగా ఉండాలి, ప్రజలకు దూరంగా ఉండాలి. ఇట్లాంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా కోర్టులు శిక్షిస్తాయి కానీ ఎక్కడా కూడా రక్షించవు అనేది ఈ రోజున వీళ్ళందరికీ బెయిల్ రాకపోవటం మనకు కనిపిస్తుంది.
మేడం.